నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు ఉంది అనే ఒక అలర్ట్ వచ్చింది దీనివల్ల మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోయింది అసలు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు ఉండే అవకాశం ఉందా దీని పట్ల ఎయిర్పోర్ట్కి వాళ్ళు కానీ ఎయిర్పోర్ట్లో దిగేవాళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు మొత్తంగా మన దేశంలో ప్రజెంట్ ఎయిర్పోర్ట్ల పరిస్థితి ఏంటి ఇండియన్ ప్రభుత్వం ఈ సివిల్ ఏవియేషన్కి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది ఎందుకంటే పాకిస్తాన్ ఎయిర్పోర్ట్లని అటాక్ చేసే అవకాశం కనిపిస్తోంది ఆల్రెడీ ఎయిర్బేసుల మీద పాకిస్తాన్ అటాక్స్ మొదలుపెట్టింది దాదాపు నాలుగు వందల డ్రోన్లను ఉపయోగించింది మిసైల్స్ని వాడింది అట్లాగే మనం కూడా పాకిస్తాన్ ఎయిర్బేసుల్ని అటాక్ చేస్తున్నాం ఇప్పుడు వాళ్ళు ఒక కొత్త ఆపరేషన్ కూడా బునియాన్ ఉన్ మర్సూస్ అనే ఒక ఆపరేషన్ కూడా వాళ్ళు మొదలుపెట్టారు మన ఆపరేషన్ సింధూరికి పోటీగా సో ఈ నేపథ్యంలో శంషాబాద్ పరిస్థితి ఏంటి మిగతా ఎయిర్పోర్ట్ల పరిస్థితి ఏంటి అనేది మనం చూద్దాం శంషాబాద్లో నిన్న ఒక మెయిల్ వచ్చింది వాళ్ళకి ఆ మెయిల్ ఏంటంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టారు ఇక్కడ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకు సంబంధించిన స్లీపర్ సెల్స్ ఉన్నాయి ఈ స్లీపర్ సెల్స్ బాంబుల్ని పెట్టి ఎయిర్పోర్ట్లో పేల్చేయబోతున్నారు అని ఒక ఈమెయిల్ వచ్చింది దాంట్లో సిఏఎస్ఎఫ్ దాంతో సిఏఎస్ఎఫ్ రంగంలో దిగింది సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్సు అంతేకాకుండా బాంబు డిస్పోజల్ స్క్వాడు స్క్వాడ్స్ దిగాయి లోకల్ పోలీసులు వెళ్ళారు వీళ్ళందరూ వెళ్ళి మొత్తంగా అక్కడ టెర్మినల్స్ టెర్మినల్స్ మొత్తం ఇంటీరియర్సు చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు ఎక్కడా కూడా బాంబు ఆనవాళ్ళు ఏవి లేవనేది అర్థమైంది దాంతో సిఐప్ వి విజువల్ విజిలెన్స్ పెంచారు తర్వాత సీసీటీవీలు పెంచారు అక్కడ ఓవరాల్గా సెక్యూరిటీ ఎఫోర్ట్స్ పెంచారు అందుకని ఎయిర్పోర్ట్కి ఎవరు వెళ్ళాలన్నా ముందులాగా ముప్పావు గంట వన్ అవర్ ముందుగా కాకుండా మూడు గంటల ముందు వెళ్ళమన్నాడు ముందు మూడు గంటల ముందు రావాలని వాళ్ళు చెప్తున్నారు ఎందుకంటే సెక్యూరిటీ చెక్స్ అనేవి మల్టిపుల్ లేయర్స్లో చేయడం మొదలు పెడుతున్నారు ప్రతిదీ క్షుణ్ణంగా చెక్ చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికైతే బాంబు థ్రెట్ అనేది లేదు కానీ ఇండియన్ ఎయిర్పో ఎయిర్పోర్ట్స్లో బాంబు థ్రెట్ ఉన్నాయి అని చెప్పి మొత్తం ముప్పై రెండు ఎయిర్పోర్ట్స్ని దేశవ్యాప్తంగా ఇండియా క్లోజ్ చేసింది ఏ ఏ అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ డీజీసీఏ డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ యావియేషన్ కానీ వీళ్ళు ఒక సర్కులర్ జారీ చేశారు టోటల్గా ముప్పై రెండు ఎయిర్పోర్ట్లని క్లోజ్ చేస్తున్నాం అందులో మూడు మాత్రం మిలిటరీ బేస్డ్ ఎయిర్పోర్ట్స్ అయితే మిగతావి సివిల్ ఏవియేషన్కి సంబంధించింది దాదాపు ఐదు వందల పైన రకాల ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేసినట్టు చెప్తున్నారు ఇది మే ఫిఫ్టీన్త్ వరకు అమల్లో ఉంటుంది దాని తర్వాత కొనసాగించే అవకాశం కూడా ఉంది ఎందుకంటే వారు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళే అవకాశం ఉంది న్యూక్లియర్ వార్గా మారే అవకాశం కనిపిస్తుంది ఎందుకంటే నేషనల్ కమాండ్ అథారిటీ అని పాకిస్తాన్లో న్యూక్లియర్ వెపన్స్ వేయాలా వద్దా వేస్తే ఎట్లా వేయాలి ఇవన్నీ డిసైడ్ చేసే సంస్థ పేరే నేషనల్ కమాండ్ అథారిటీ ఆ సంస్థని వాళ్ళ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఈరోజు సమావేశపరుస్తున్నాడు దాన్ని బట్టి నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ వార్ ఎలా ఉంటుంది అనేది డిసైడ్ అవుతుంది ఈ వారు ఇక్కడితో ఆగుతుందా లేదా నెక్స్ట్ లెవెల్కి ఎస్కలేటర్ ల్యాడర్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుందా అనేది మనకి ఈరోజు డిసైడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అందుకని ఈ లోపల అయితే ముందస్తు చరిగా వీళ్ళు చేశారు ఇందులో ప్రధానంగా మనకి నార్త్ ఇండియా వెస్ట్రన్ ఇండియా వీటిలో మాత్రమే ఎయిర్పోర్ట్లని మూసారు సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ని క్లోజ్ చేయలేదు ముఖ్యంగా అమృత్సరు చండీగఢు జైస్మల్ జైసల్మోరు జమ్మూ పాటియాల పోర్బందరు పఠాన్కోట్ అవంతిపూరు బటిండా బుజ్జు బికనూరు హల్వారా ఆదంపూరు అంబాలా హిండన్ జామ్నగర్ జోధ్పూర్ కాండ్లా కాంగ్రా కేసద్ కిషన్గఢ్ కులుమనాలి లేహ్ లూధియానా ముంద్రా నలియా రాజ్కోట్ నర్సావా షిమ్లా శ్రీనగర్ తోయిన్ ఉత్తరలై ఈ ఎయిర్పోర్ట్లని క్లోజ్ చేశారు సో సౌత్ ఇండియాలో భయపడాల్సిన అవసరం లేదు కాకపోతే కొంచెం ముందుగా వెళ్ళాలి ఎయిర్పోర్ట్లకి ప్రయాణికులు కొంత జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి ఎప్పటికప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళ సైట్స్ వాటిని వెబ్సైట్లు చూసుకోవడం వాళ్ళ రూల్స్ ఏమున్నాయో చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం ఫాలో కావాల్సిన అవసరం ఉంది ఎంతకన్నా మంచిది అత్యవసరమైన ప్రయాణాలు ఉంటేనే వెళ్ళడం అనేది కరెక్టు లేదంటే స్లీపర్ సెల్స్ భయాలు అవైతే ఉంటాయి ఎందుకంటే హైదరాబాద్ కూడా సెన్సిటివ్ ఏరియా ఇక్కడ అనేక సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి మామూలుగానే మనకి మెయిన్గా సివిలియన్ చెప్పాలంటే చార్మినార్ ఉంది బుద్ధ విగ్రహం ఉంది హైటెక్ సిటీ ఉంది తర్వాత బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ ఉన్నాయి అవి కాకుండా మిలిటరీకి సంబంధించినవి చెప్పాలంటే కంటోన్మెంట్ ఉంది గోల్కొండలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది నాచారం కంచనబాగ్లో చాలా ఉన్నాయి డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ల్యాబరేటరీ డిఆర్డిఎల్ ఉంది తర్వాత డిఫెన్స్ మెటలర్జికల్ రీసెర్చ్ ల్యాబరేటరీ డిఎంఆర్ఎల్ ఉంది తర్వాత అనురాగా ఉంది అడ్వాన్స్డ్ న్యూమరికల్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ ఆర్సీఐ ఉంది రీసెర్చ్ సెంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బీడిఎల్ ఉంది భారత డైనమిక్ లిమిటెడ్ తర్వాత మెదానీ ఉంది మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్ ఈ బీ బీడీఎల్లోనే ఆకాశ్ మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించిన ఆకాశ్ మిసైల్స్ సంబంధించి తయారు చేస్తారు కంచినబాగ్లో ఉంది అట్లాగే తిరుమలగిరిలో మిలిటరీ కాలేజ్ ఉంది మెదక్ దగ్గర ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది హకింప్యాట్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉంది ఇబ్రహీంపట్నంలో ఆర్టిలరీ సెంటర్ ఉంది సో ఇలాగా జహీరాబాద్లో డిఫెన్స్ సిస్టమ్ ఫెసిలిటీ ఉంది ఇలాగ చాలా డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించిన కీ ఏరియాస్ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ మీద కూడా న్యూక్లియర్ వెపన్స్ కానీ వాళ్ళు వేస్తే హైదరాబాద్ మీద కూడా వేసే అవకాశం ఉంది ఎందుకంటే వాళ్ళది ఈల్డ్ న్యూక్లియర్ వెపన్స్ రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరం కూడా కొట్టగలవు కాబట్టి హైదరాబాద్ నేషనల్ ఇంటర్నేషనల్ బార్డర్ మనకి పాకిస్తాన్కి మధ్య ఇంటర్నేషనల్ బార్డర్ మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల లెంగ్త్ ఉంటుంది ఆ బార్డర్కి హైదరాబాద్ వెయ్యి ఐదు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి న్యూక్లియర్ వెపన్స్ వేసే అవకాశం ఉంది అందుకనే దేశంలో మిగతా ఏ రాష్ట్రాలు ఒక జమ్మూ కాశ్మీర్ తప్ప ఏ రాష్ట్రాలు కూడా అత్యవసర సమావేశాన్ని ముఖ్యమంత్రులు ఏర్పాటు చేయలేదు కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ అత్యవసర ముఖ్యమంత్రి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి సెక్యూరిటీ మెజర్స్ని అన్ని చోట్ల పెంచాలని ఆయన చెప్పాడు